Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారము. నేను మీ నిర్మల. ప్రస్తుతం మనము నిన్న అర్ధరాత్రి జియాగూడలో పెద్ద భారీ యాక్సిడెంట్ కూడా జరిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ అగ్ని ప్రమాదంలో మాత్రము చాలా చాలా భారీ ఎత్తున కూడా ఇక్కడ నష్టపరిహారం కూడా జరగడం జరిగింది. ఈ గోదాంలో ఇక్కడ ఈ జియాగూడకు సంబంధించిన ఒక గోదాంలో మాత్రము భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకొని కూడా మరి బిల్డింగ్ కూడా మొత్తము బిల్డింగ్ అంతా కూడా తగలబడిపోవడం కూడా జరిగింది. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ సోఫాలు తయారయ్యే గోదాం ఇది. కానీ ఇండ్ల మధ్యలో ఈ గోదాం ఇక్కడ పెట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు. మరి ఇక్కడ ఉన్న అధికారులు కూడా ఏమాత్రం చర్యలు కూడా తీసుకోలేదు అని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న కాలనీ వాసులు కూడా చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఈ గోదాం మొత్తం తగలబడిపోవడమే కాకుండా పక్కన బిల్డింగు కూడా మరి మంటలు అంటుకొని అక్కడ కూడా వాళ్ళ ఇళ్లలో కూడా మొత్తం వస్తు నష్టం కూడా జరగడం జరిగింది. మరి ఈ బిల్డింగ్కి సంబంధించి ఇప్పుడు ఈ గోదాంకి సంబంధించి ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి కుటుంబం ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ కుటుంబము, తనకిద్దరు ఆడపిల్లలు, తన భార్యతో సహా ఇక్కడ ఉంటున్నాడు. మరి వాళ్ళు తీవ్రంగా కూడా గాయపడడం జరిగింది. ఆ శ్రీనివాస్కి ఇద్దరు కూతుర్లు, ఆ కూతుర్లలో ఒక కూతురు కూడా శివాని, తను చనిపోవడం కూడా జరిగింది. పాపం ఆ అమ్మాయి 10 ఇయర్స్ పాప, 10 సంవత్సరాల పాప కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అదేవిధంగా మిగతా వాళ్ళకు కూడా 8 మందికి గాయాలవ్వడంతో వాళ్ళనైతే ఉస్మానియా హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇదంతా కూడా చెట్లకి మంటలు వ్యాపించి ఆ చెట్ల ద్వారా కూడా ఆ ఎదురుగా ఉన్న పక్క బిల్డింగుకు కూడా మంటలు అంటుకోవడం జరిగింది. మరి ఆ మంటలు అంటుకోవడంతో ప్రజలు మరి అక్కడున్న ఆ ఇంట్లో ఉన్న నివాసులైతే అప్రమత్తమై కూడా వాళ్ళు ముందుగానే ఇంటి బయటికి కూడా వచ్చేయడం జరిగింది. ఈ బిల్డింగ్లో కూడా మళ్ళీ సెకండ్ ఫ్లోర్లో ఇందులో ఈ గోదాంలో వర్క్ చేస్తున్న వర్కర్లు కూడా మరి పైనున్నారు. ఈ మంటలు భారీగా ఎగిసిపడుతుండడంతో ఈ పొగలకి, దట్టమైన పొగలకు కూడా వాళ్ళు నిద్రలో నుంచి మరి మేల్కొని కూడా వాళ్ళు బయటికి కూడా పారిపోయి రావడం కూడా జరిగింది. వాళ్ళు దూకుతూ కూడా రావడం జరిగింది. అందుకు వాళ్ళకు గాయాలు అవ్వడంతో కూడా మరి ఉస్మానియా హాస్పిటల్కి కూడా వాళ్ళని తరలించడం జరిగింది. మరి ఏంటి అసలు ఇంత తతంగం జరుగుతున్నా కానీ ఇళ్ల మధ్యలో ఎందుకు ఈ గోదాములు పెట్టుకున్నారు ఏంటి అనే విషయాలను కూడా మరి ఇక్కడ ఎవరు పట్టించుకోవడం లేదా అధికారులు అనే విషయాలని మనతో పాటు ఈ ఏరియా కార్పొరేటర్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి సార్, అసలు ఏంటి ఇక్కడ ఈ అగ్ని ప్రమాదం జరగడానికి కారణం ఏంటి, ఎప్పుడు సంభవించింది?
ఇది సుమారు రాత్రి 1 గంటలకు జరిగిందమ్మా. 1 గంట ప్రాంతంలో జరిగింది. ఇక్కడ స్థానికులు అందరూ చూసి వచ్చి అందరినీ రిస్క్యూ చేయడం జరిగింది. ఒక 20 నుంచి 30 మందిని రిస్క్యూ చేసిర్రు, తీయడం జరిగింది. స్థానికులు కోఆపరేషన్ వల్ల చాలా ప్రాణ నష్టం జరగబోతుండే, జరగలేదండి. వాళ్ళందరి సహకారంతో పోలీస్ సిబ్బంది, ఫైర్ వాళ్ళు కూడా రావడం జరిగింది. అందరితో పాటు అందరు కలిసి పనిచేసి వాళ్ళందరినీ రిస్క్ చేసి తీయడం జరిగిందమ్మా. ఇక్కడ పనిచేసే శ్రీనివాస్ అనే వ్యక్తి ఆయన కుటుంబంతో సహా ఇక్కడనే ఉంటాడు. పైన ఇదే గోదాంలో పనిచేస్తాడు. ఆయన కుటుంబానికి చాలా నష్టం జరిగింది. ఒక పాప చనిపోవడం జరిగింది. శ్రీనివాస్ భార్య, ఇంకో కూతురు, ముగ్గురు కూడా సీరియస్గా ఉన్నారు. ఉస్మానియాలో ట్రీట్మెంట్ జరుగుతుంది. దాంతోపాటు ఇంకా నలుగురు ఐదుగురు ట్రీట్మెంట్ చేసుకొని ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యారని తెలిసింది. కానీ ఇలాంటి జరగడం, ఇలాంటి రెసిడెన్షియల్ ఏరియాలో ఇలాంటి గోదాములు ఉండడం, ఇలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ సోఫా మ్యానుఫ్యాక్చరింగ్ ఉండడం, ఈ కెమికల్తో కూడిందమ్మా. ఇది ఒకసారి మంట పట్టుకుంటే వదలది. ఇలాంటివి ఉండడం చాలా ప్రమాదకరం. మేము గతంలో కూడా జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా అధికారులకు కూడా చెప్పడం జరిగింది. జియాగూడలో మినీ ఇండస్ట్రీగా మారుస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరం అండి. జనాల మధ్యలో రెసిడెన్షియల్
అంటే ఇంకా ఇక్కడ ఇలాంటి గోదాములు ఇంకా ఎన్ని ఉంటాయి?
పదుల సంఖ్యలో ఉంటాయమ్మా, పదుల సంఖ్యలో ఉంటాయి. ఇలాంటివి ఉండడం చాలా ప్రమాదకరం. రెసిడెన్షియల్ ఏరియాలో ఇలాంటి గోదాములు కానీ కార్ఖానాలు కానీ ఉండకూడదు. దీనిపైన చర్యలు తీసుకొని ఇవన్నీ ఇల్లీగల్ అండి. ఇక్కడ ఏం లైసెన్స్ ఇయ్యరు. ఎవరు ఇస్తారండి? జిహెచ్ఎంసీకి సంబంధించి ఎవరు ఇస్తారు? అధికారులు ఉన్నప్పుడు ప్రజల మధ్యలో ఎవరు ఇవ్వడానికి వీలు లేదు. వాళ్ళు కూడా ఇవ్వరు. ఇల్లీగల్గా నడుస్తున్నాయి. ఇవన్నీ తొలగించాలని మేము ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడి వీళ్ళు ఒక సర్వే చేసి ఇవన్నీ తొలగిస్తామని చెప్పడం జరిగింది. జిహెచ్ఎంసీ సహకారంతోనే జరుగుతుంది కాబట్టి జిహెచ్ఎంసీ వాళ్ళు కొంచెం సీరియస్గా తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రాణ నష్టం జరిగిన వారికి, ఆస్తి నష్టం జరిగిన వారికి సాయం అందించాలని మీ ద్వారా కోరుకుంటున్నామమ్మ.
అంటే మీరు కంప్లైంట్ ఇచ్చాము ఇంతకుముందు కూడా జిహెచ్ఎంసీ వాళ్ళకి, వాళ్ళు చర్యలు చేపడతాము అని చెప్పారు. కానీ మరి ఇప్పుడు ప్రమాదం చోటు చేసుకునేదాకా కూడా వాళ్ళు ఎలాంటి చర్యలు చేపట్టలేదు, ఎందుకంటారు?
ఎందుకంటే వాళ్ళే చెప్పాలమ్మా ఈ విషయము. ఎందుకు మన ఈ గతంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది బదిలీ అయిపోయారు. పేర్లు చెప్తే బాగుండదు. అందరికీ మేము లెటర్లు ఇవ్వడం జరిగింది. స్థానికంగా మనం చెప్పడం జరిగింది, ఇలాంటివి ఉండొద్దండి, ప్రాణ నష్టం జరుగుతుంది. ఆస్తి నష్టం జరిగితే మనం మళ్ళీ తెచ్చుకోగలుగుతాం, కానీ ప్రాణ నష్టం జరిగితే చాలా ఇబ్బందికరం అండి. చాలా బాధాకరమైన విషయం. శ్రీనివాస్ అనే ఫ్యామిలీ ఈ విధంగా గాయపడడం, ఆ అమ్మాయి చనిపోవడం చాలా బాధగా అనిపిస్తుంది మాకే. మనం ఫోటోలు చూస్తున్నారు, మీరు చూడలేకపోతున్నాం మనం ఏ విధంగా ఉస్మానియాలో ట్రీట్మెంట్ జరుగుతుందో.
అంటే శ్రీనివాస్ అనే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడనే ఉంటారా, లేకపోతే ఎక్కడి నుంచి అయినా ఇక్కడికి వచ్చి ఉన్నారు?
ఆయన ఇక్కడ వచ్చి వర్క్ చేస్తుండే ముందు వాళ్ళ ఓనర్ తీసుకొచ్చి ఇక్కడనే నేను రూమ్ ఇస్తా అని పైననే రూమ్ ఇచ్చారు. రూమ్ ఇవ్వడం జరిగింది. ఆ రూమ్లో కూడా ఒక రూమ్లో కెమికల్ ఉన్నదండి. ఒక రూమ్లో కెమికల్ ఉంది, ఆయన మెటీరియల్ ఉంది. అది కూడా డేంజర్ అండి. అలా పెట్టుకోవడం కష్టము. కుషాయిగూడ నుంచి వచ్చి పనిచేసే వ్యక్తిని ఓనర్ తీసుకొచ్చి ఇక్కడనే పెట్టడం జరిగింది. ఆయన అప్ అండ్ డౌన్ చేస్తుండే. ఆయన ఇక్కడనే ఉంటున్నాడు, పైన ఉంటున్నాడు, కింద వర్క్ చేస్తున్నాడు. ఈ విధంగా చేయడం దురదృష్టకరం. ఈ ఓనర్ కూడా దీన్ని సీరియస్గా తీసుకొని వాళ్ళకు కూడా సహకారం అందించాలి. ఇది ఓనర్ పైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
ఇప్పుడు శ్రీనివాస్ ఫ్యామిలీతో సహా మళ్ళీ ఇంకా ఎంతమందికి గాయాలయ్యాయి, ఎంతమంది ప్రమాద
ఇక సుమారు 10 మంది అమ్మ, 6 మంది సేఫ్ జోన్లో ఉన్నారు, నలుగురే సీరియస్గా ఉన్నారు. అందులో ఒక పాప చనిపోవడం జరిగింది, ఇంకా ముగ్గురు సీరియస్గా ఉన్నారు. కొంతమంది రెంటర్స్ కూడా ఉన్నారు. అందులో ఎవరికైతే గాయాలు జరిగినో వాళ్ళు రెంటర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు టోపీలో పని చేస్తారమ్మా. ఈ మరాఠీ సమాజ్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, టోపీలు కూడా చేస్తారు.
ఇప్పుడు వాళ్ళందరినీ కూడా మరి ట్రీట్మెంట్ నిమిత్తం ఎక్కడికి పంపించారు?
ఉస్మానియాలో ఉన్నారమ్మా, అందరూ డిశ్చార్జ్ అయిపోయారు. ఇంకా ముగ్గురు మాత్రం సీరియస్గా ఉన్నారు. వాళ్ళు ఉస్మానియాలో ట్రీట్మెంట్ జరుగుతుంది. 24 గంటలు జరిగితే మాత్రం డాక్టర్లు కూడా ఏం చెప్పమనే పరిస్థితిలో ఉన్నారు.
ఇప్పుడు ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఇక్కడ ఎవరైతే ఈ వర్క్ చేయిస్తున్నారో ఓనర్ ఇక్కడికి రావడం జరిగిందా?
ఓనర్ వచ్చిండు, నాకు ఏదో ఆయన ఇడికి రావడము బేవష్ అయిపోయి నాకు హార్ట్ అటాక్ వచ్చిందని పడిపోవడం, ఆయన కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయినని చూపిస్తున్నాడు మాకు. కానీ అది ఎంతవరకు నిజమో మనం కూడా చెప్పడానికి వీల్లేదు.
ఇప్పుడు మరి వీళ్ళకి బాధితులకి ఇప్పుడు ప్రమాదం నుంచి ఇప్పుడు పాప కూడా చనిపోయింది పాపం, వాళ్ళకి మొత్తానికైతే నష్టం జరిగింది. మరి అదంతా కూడా ట్రీట్మెంట్కి ఎవరు చూసుకుంటున్నారు?
ఖచ్చితంగా ఓనర్ చూడాల్సిందే. బిజినెస్ ఎవరు చేస్తున్నారో, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, వాళ్ళు సహకారం అందించాల్సిందే, వాళ్ళ ట్రీట్మెంట్ చేయాల్సిందే. ప్రభుత్వం ద్వారా కూడా మేము ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సహకారం అందించాలని, వీళ్ళందరికీ ఏదైతే ప్రాణ నష్టం జరిగిందో, ఆస్తి నష్టం జరిగిందో వాళ్ళందరికీ సాయం అందించి వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
చూస్తున్నాము ఇదంతా కూడా అసలు బిల్డింగు దాని అవతారం కూడా రూపురేఖలు లేకుండా కూడా మొత్తానికైతే మొత్తము మరి షార్ట్ సర్క్యూట్ జరిగి కూడా మొత్తం బిల్డింగ్ అంతా కూడా మంటలతో మొత్తం నిండిపోయి కూడా మొత్తం గోడలు కూడా కూలిపోయాయి. పెచ్చులు కూడా మనం చూస్తున్నాము. ఇప్పటికి కూడా ఇంకా వేడి అనేది, వేడి సెగ అనేది తగులుతూనే ఉంది. అదే కాకుండా బయట కూడా బిల్డింగ్ బయట కూడా చూసుకున్నట్లయితే చెట్లు ఒకటే దగ్ధం అవ్వలేదు, బయట పెట్టిన బైకులతో సహా మొత్తము కింద ఉన్న బైకులు కూడా మొత్తానికి మొత్తం అవి కాలిపోయి బిల్డింగుకున్న రేలింగ్ గోడలతో సహా అలాగే ఇనుప చువ్వలు కూడా మొత్తం వంగిపోయి కిందికి మొత్తము వాలిపోవడం కూడా జరిగింది. మనం చూస్తున్నాం ఇక్కడ బైకులు బయట పెట్టిన బైకులు కూడా మొత్తానికి మొత్తము దగ్ధమైపోయాయి అని కూడా చెప్పుకోవచ్చు మంటలతోటి. ఇంకా మనము ఒక విధంగా చెప్పాలంటే సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. బైకులన్నీ తగలబడి ఇందులో ఉన్న పెట్రోల్ కూడా లీక్ అయిన ఉంటే, ఇదంతా పెట్రోల్ కూడా లీక్ అయిన ఉంటే మాత్రము చాలా మందికి ఇళ్ళకి మొత్తం కూడా అంటుకునేటివి, బైకులు బ్లాస్ట్ అయిపోయేటివి కూడా. అదే కాకుండా ఈ బిల్డింగ్కి ఇప్పుడు ప్రమాదం జరిగినప్పుడు ఆ పొగలకి, దట్టమైన పొగలకి, ఆ మంటలకి తట్టుకోలేక బిల్డింగ్ పై నుంచి కూడా అందులో ఉన్న వాళ్ళు దూకడంతో ఇద్దరికైతే కాళ్ళు విరగడం కూడా జరిగింది అని చెప్పేసి ఇక్కడ నివాసులు కూడా చెప్తున్నారు. మరి ఇంత పెద్ద భారీ ఎత్తున కూడా ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం అనేది చాలా దురదృష్టకరం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ ఇప్పుడు ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మాత్రము పాపము చాలా అంటే చాలా రిస్క్ చేసి కూడా తన ప్రాణాలను పణంగా పెట్టి కూడా మరి అందులో అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ కాపాడడానికి, ఆ వర్కర్లందరినీ కూడా కాపాడడానికి చాలా రిస్క్ చేసిన అతను సూపర్ హీరో అని కూడా చెప్పుకోవచ్చు. తను మనతోనే ఉన్నాడు. మరి అసలు ఏం జరిగింది, ఎలా దాన్ని గమనించి వాళ్ళని ఎలా సేవ్ చేశారో అడిగి తెలుసుకుందాం. చెప్పండి భయ్యా.
मैं सेकंड फ्लोर पे रहता हूँ। मैं ऑलरेडी मैं मेरे है ना जो आजू बाजू जो रहते हैं हमारे, उनको भी है ना ट्राई करने की कोशिश करा मैं, पर फायर इतना ज़्यादा था कि हो नहीं सका। ऑलरेडी मेरी फैमिली है ना, उन लोगों से पहले मैं उनको करा था, पर इनला बहुत प्रॉब्लम में आ गए थे, तो एक मौका मिल गया तो मेरी फैमिली को है ना सेकंड पोर्शन में लेके आ गया। अब उसके बाद है ना हमारे घर को आग लग गई और डोर्स को लग गए, ऑलमोस्ट है ना एंडिंग तक समझो, यहाँ से यहाँ तक इतने पे फायर था। हमारे पूरे दो बच्चे हैं ना, 3 इयर्स का और 9 इयर्स का बच्चा है हमारे भाई का, अनकॉन्शियस हो गए वो धुएं के अंदर। सबको फिर है ना एक कपड़ा लेके रस्सी से बन के बारी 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 है ना सबको नीचे आना भेज दिया पूरों को।
మీకు ఎలా తెలిసింది? మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో కూడా.
సెకండ్ ఫ్లోర్.
ఇక్కడ రెంటెడ్ ఉంటాం మేము.
రెంటెడ్ ఉంటారు. అంటే మంటలు ఎగిసి పడుతున్నప్పుడు లేచి ఉన్నారా లేకపోతే మీరు మెలకుతోనే ఉన్నారా?
आपको कैसा मालूम पड़ा?
డైరెక్ట్, ఎందుకంటే ఫోన్ యూజ్ చేస్తున్నా ఇన్స్టాగ్రామ్ అప్పుడు.
ఓకే.
ఆ టైమింగ్ లో अचानक से पूरा आगे छा गया, खिड़की का पूरा पर्दे जल गया अचानक। अब इंस्टेंट है ना कैसा रहता पूरा ये होते कि कुछ सोचा नहीं, पहले आजू बाजू देख लिया, हमारा घर का दरवाजा सेफ है, और वो झाड़ वो जो जल रहा था बाजू में, पूरा फायरिंग है ना, हवा यूँ आती कि उनके घर में घुस रहा था जो बाजू में और मुस्लिम्स रहते ऊपर, इनके वर्कर्स है, पर उनला उनको चांस मिल गया, उनला चले गए।
ఓకే.
फिर मेरे को चांस मिल गया तो मैं मेरे घर वालों को वहाँ लेके आ गया। ऐसा हुआ।
అంటే మీకు ఏమన్నా భయం అనిపించలేదా ఆ టైంలో?
फैमिली के लिए क्या है डरने का, क्या है फैमिली के लिए, छोटे बच्चे हैं उनके लिए क्या है, अपना तो कुछ भी नहीं है। बस अब सब सेफ है, पूरे कम्प्लीटली सेफ है। बस हमारा बस इतना छोटा मोटा बिजनेस था, कम्प्लीटली नुकसान हो गया। हमारे 3 बाइक्स थे, वो भी कंप्लीट डिस्ट्रॉय हो गए, पूरे जल गए, अभी कुछ भी नहीं समझो।
ఇక్కడ నివాసులు అయి ఉన్నారు కదా, ఇక్కడ మీరు నివసిస్తున్న వాళ్ళు ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి, మరి మీరు ఏం కోరుకుంటున్నారు? అంటే అధికారులకు ఏం సూచిస్తున్నారు?
ఎందుకంటే మా ఏరియా వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేసినారు మ్యామ్. మా ఫ్రెండ్స్ వాళ్ళు, మా ఏరియా వాళ్ళు, గల్లీ వాళ్ళు చాలా హెల్ప్ చేసినారు మ్యామ్. వాళ్ళకి అందరికీ thank you ma'am. ఎందుకంటే మొత్తము అందమంది వచ్చినారు,
मैं यहाँ फायर हुआ वेंकटेश नगर में यहाँ हूँ।
అంటే ఇలాంటివన్నీ ఇప్పుడు ఉన్నారు అధికారులు ఉన్నారు, జిహెచ్ఎంసీ అధికారులు ఉన్నారు, అంటే ఇవన్నీ కూడా లేకుండా చేయాలి అని ఏమన్నా మీరు చెప్తున్నారా?
మొత్తం కోఆపరేట్ చేసినారు. ఏం మ్యామ్, మనం రెంటెడ్తో ఉంటాం,
ఇప్పుడైతే ప్రస్తుతం యాక్షన్ తీసుకోవాలి. చాలా సీరియస్ తీసుకోవాలి ఇప్పుడైతే.
అదే అంటున్నా.
ఎందుకంటే మళ్ళీ ఫ్యూచర్‌లో ఇది జరగొద్దు.
జరగద్దు.
చాలా లైఫ్ లాస్ ఉన్నాయి.
ఆల్రెడీ ఒక
ఇంజ్యూరీస్ అయినాయి. అందరికీ ఇప్పుడు సరౌండింగ్ ఒక 1 కిలోమీటర్‌లో స్మోక్ వచ్చింది.
స్మోక్ వచ్చింది, పొల్యూషన్ అయిపోయింది మొత్తం.
అందరికీ ప్రాబ్లమ్ ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఐ ఇరిటేషన్ వచ్చినాయి. సఫోకేషన్ వచ్చినాయి. ఇప్పుడు ఇదే మెయిన్ ఇష్యూ. మళ్ళీ ఇంకా మళ్ళీ ఇట్లాంటి మళ్ళీ ఫ్యాక్టరీస్ ఉంటే అందరికీ ప్రాబ్లమ్ ఇది. కానీ ఉంటాయి మళ్ళీ. కానీ ఇట్లా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే అందరికీ ప్రాబ్లమ్ వస్తాయి. ఇప్పుడు ఇది ఒక కేస్ స్టడీ లాగా తీసుకొని ఇప్పుడు ఫ్యాక్టరీస్ క్లోజ్ చేయాలి రెసిడెన్షియల్ ఏరియాలో.
ఇదే అంటున్నా నేనైతే.
చూస్తున్నాం కదా, మరి నిన్న జరిగిన అగ్ని ప్రమాదంలో అర్ధరాత్రిలో మాత్రము పాపం తను మెలకుతో ఉండి కూడా ఆ టైంలో ఏదో ఫోన్లో చూసుకుంటున్నాడు కాబట్టి నా అదృష్టవశాత్తు కూడా దేవుడి దయ వల్ల కూడా ఆ ఫ్యామిలీని మొత్తాన్ని కూడా సేవ్ చేయగలిగారు. అంటే చాలా గ్రేట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ మంటలు వస్తున్న దాటికి ఆ పొగలకి భయపడిపోయి అందరు పారిపోయే వాళ్ళు ఉంటారు. కానీ కాపాడడానికి కూడా తను ముందుకు వచ్చేసి వాళ్ళందరినీ సేవ్ చేసిన తర్వాత తను స్పృహ తప్పి కూడా పడిపోవడం జరిగింది. అప్పుడు తనని సేవ్ చేయడానికి మళ్ళీ ఇంకొక అతను కూడా ఇతనే తనను కూడా తన వీళ్ళ ఫ్రెండ్ కూడా వాళ్ళు వచ్చేసి ఫ్యామిలీస్ అందరినీ సేవ్ చేయడమే కాకుండా మళ్ళీ తను పడిపోతే తనను కూడా సేవ్ చేయడం కూడా జరిగింది.
మా ఫ్రెండ్, మా ఏరియా వాళ్ళు కూడా, మా గల్లీ వాళ్ళు కూడా.
ఈ బిల్డింగ్కి సంబంధించి కూడా మరి అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నప్పుడు ఆ ఇదిలో కూడా మొత్తము ఇందులో ఈ బిల్డింగ్లో మొత్తం 8 ఫ్యామిలీస్ ఉంటారు. ఈ 8 ఫ్యామిలీస్ కూడా మొత్తం కూడా అక్కడ నుంచి క్లాతులు వేసుకొని మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ క్లాతులన్నీ కూడా వేసుకొని ఎక్కడి నుంచి దిగాలో అర్థం కాని పరిస్థితుల్లో మరి ఇక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉంది. ఈ ఓపెన్ ప్లేస్ అంతా కూడా ఎస్ఎస్కే మ్యాక్ట్ సొసైటీ వాళ్ళది ఇదైతే. మరి ఈ సొసైటీ వాళ్ళు ఇక్కడ ఓపెన్ ప్లేస్ పెట్టుకొని ఏదన్నా కార్యక్రమాలు కూడా ఇక్కడ జరిపించుకుంటూ ఉంటారు. అందుకు ఈ ప్లేస్ని కూడా ఇలా ఓపెన్గా పెట్టడం కూడా జరిగింది. అందుకు ఈ ఓపెన్ ప్లేస్ ఉండడం కూడా ఇప్పుడు ఈ అపార్ట్మెంట్కి అయితే ఈ ఫ్యామిలీస్కి ఒక ప్లస్ అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇవి క్లాతులన్నీ కట్టుకొని అక్కడ నుంచి చీరలు కట్టుకొని కూడా ఇక్కడ నుంచి దూకి మరి ఓపెన్ ప్లేస్లో దూకి కూడా వాళ్ళు ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం అయితే చేశారు. అందుకు వాళ్ళు సేఫ్గా కూడా బయటపడ్డారని కూడా మనం చెప్పుకోవచ్చు. మనతో పాటు కాలనీ వాసులు మరికొంతమంది ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ప్రమాదం ఎప్పుడు సంభవించింది, ఏంటి అసలు అనేది కూడా. మరి ఆ ప్రమాదం సంభవించినప్పుడు అపార్ట్మెంట్లో ఉన్న ఆ ప్రజలు కూడా ఎలా సేవ్ అయ్యారు అనేది కూడా మరి వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి, అసలు ప్రమాదం ఎన్ని గంటలకు జరిగింది, ఎప్పుడు జరిగింది?
మేబీ ప్రమాదం వచ్చేసి ఒకటి మేబీ 1 o'clock night అట్లా జరిగింది.
ఓకే.
కొంతమంది చెప్తున్నారు యాజ్ అ రెంటర్స్, వాళ్ళు కూడా ఆ ఇంట్లోనే రెంట్గా ఉండే.
ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కూడా మరి ఈ అపార్ట్మెంట్లో నలుగురు ఈ పనిచేసే వ్యక్తి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో మరి ఆ వ్యక్తి ఇప్పుడు చాలా ప్రమాదంగా కూడా ఉంది. ఇప్పటి వరకు విషయం అని తెలిసినుండే, కానీ ఇప్పుడే తెలిసిన విషయం ఏంటి అంటే పాపం చెప్పడానికి కూడా చాలా బాధాకరం అని కూడా చెప్పుకోవచ్చు. బిడ్డని కోల్పోవడమే కాకుండా ఇప్పుడు శ్రీనివాస్ కూడా ప్రాణాలు కోల్పోయారు. హాస్పిటల్లో అక్కడ చికిత్స పొందుతూ కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ దుర్ఘటనకు అంతటికీ కూడా కారణం ఎవరు, కారణం అసలు ఎక్కడుంది అనేది కూడా అంతు చిక్కని పరిస్థితి ఏర్పడింది. మరి మనతో పాటు కార్పొరేటర్ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్, శ్రీనివాస్కి ఎలా ఉంది సార్, అసలు ఏమైంది?
ఇప్పుడే వచ్చింది, వాళ్ళ తమ్మునితో మాట్లాడడం జరిగింది. జస్ట్ 5 minutes ముందు చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ భార్య కూడా చాలా సీరియస్గా ఉంది. ఇంకా ఈ చాలా దురదృష్టం అండి. మాట్లాడడానికి కూడా బాధ అనిపిస్తున్నది మాకు. చాలా బాధాకరంగా అనిపిస్తున్నది. చాలా బాధ అండి ఇది ఇలాంటి.
అదేవిధంగా దీనికి సంబంధించిన ఓనర్ ఎవరైతే ఉన్నారో మరి ఆ ఓనర్ కూడా వచ్చి లేదు నాకు ఇదంతా నష్టం జరిగేసరికి నాకు హార్ట్ అటాక్ అని చెప్పేసి తను హాస్పిటల్లో జాయిన్ అయ్యాడని కూడా ఇక్కడున్న నివాసులు చెప్తున్నారు. కానీ ఇలాంటివి పట్టించుకోవాలి, ప్రజల ప్రాణాలను కూడా లెక్క పెట్టాలి. ఈరోజు ఇక్కడ జరిగిన ప్రమాదము చాలా ఘోరం అని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రమేష్తో Nirmala, Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.